Hi friends, welcome to Lucky Cooking and Vlogs. This is Thiru. ఈరోజు రెసిపీ ఏంటంటే బజ్జీలు. బజ్జీల కోసం పచ్చి అరటికాయల్ని సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. వామాకుల్ని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదా నేనేం బజ్జీలు ప్రిపేర్ చేస్తున్నానో. అరటికాయ బజ్జీలు, వామాకు బజ్జీలు. నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో బజ్జీల్ని చూసేయండి. వన్ కప్ శనగపిండి తీసుకుని తగినంత సాల్టు, ఒక టీ స్పూన్ వామ్ తీసుకోవాలి. ఒక చిటికెడు వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలి. వంట సోడాని ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, మీ పిండిని బట్టి యాడ్ చేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ లూజుగా కలుపుకోవాలి పిండిని. వాటర్ అన్నీ ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ లూజుగా కలుపుకోవాలి. పిండి ఎంత లూజుగా అంటే మనం వేలుతో తీసుకుంటే కిందకి కారిపోయేటట్టు కలుపుకోవాలి. బజ్జీల టేస్ట్ అంతా పిండిని కలపడంలోనే వస్తుంది. చూసారు కదా పిండిని నేను ఎంత లూజుగా కలుపుకున్నానో. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ పోసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ని వేడైన తర్వాతే బజ్జీలు వేసుకోవాలి. ఇలా వెంటనే వేయంగానే పైకి తేలొస్తే నూనె కాగినట్లు. ఇలా వామాకుని పిండిలో రెండు వైపులా ముంచి ఇలా యాడ్ చేయడమే నూనెలో. ఇలా వామాకు బజ్జీలు అన్నిటిని వేసుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని, అంటే క్రిస్పీగా రావాలి, పిండి పిండిగా కాకుండా. ఇలాగే బనానా చిప్స్ కట్ చేసుకున్నాం కదా, అరటికాయ ముక్కలకు కూడా రెండు వైపులా పిండిని పట్టించి ఇలా నూనెలో ఫ్రై చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వర్షాలకి వేడి వేడి బజ్జీలు ఇలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అందరికీ బజ్జీలు ఫేవరెట్ కదా. నేను ఎలా చూపించానో మీరు అలా ట్రై చేయండి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for watching, thank you for your time. Subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి నా యూట్యూబ్ ఛానల్ని.